బుర్ర ఉపయోగించట్లేదు. ప్రొఫెసర్లో కూడా చాలా మార్పులు వచ్చేసినాయి. ఒక విశ్రాంతి పనికి అలవాటు పడ్డారు. నేను ఒక ప్రొఫెసర్కి ఈ మాట చెప్పడానికి నేనేం వెనక ముందు ఆలోచన లేదు. ఏమిటి, నెలకి 2 లక్షల జీతం వస్తుంది, సీనియర్ ప్రొఫెసర్కి 4 లక్షలు వస్తాయి, తక్కువేం లేదు. నాకు తెలిసి ప్రభుత్వ ఉద్యోగస్తులు హైయెస్ట్ జీతం వచ్చేది ప్రొఫెసర్కి, హైయెస్ట్ జీతం ఎవరికి రాదు. కలెక్టర్ కూడా, కలెక్టర్లందరికీ మా మీద కోపం ఉంటుంది. మేమేం మొత్తం విధానాలు తయారు చేసి మొత్తం 24 గంటలు కష్టపడతాం, సెలవులు ఉండవు మాకు, ఫ్యామిలీతో గడిపేది ఉండదు. ఈ ప్రొఫెసర్లు 2 గంటలు పాఠాలు చెప్తారు, వీళ్ళకి ఇన్ని లక్షల జీతం అని మా మీద బాగా కోపం ఉంటుంది వాళ్ళకి. ఏరియర్స్ ఇమ్మంటే ఇయ్యరు, జీవోలు ఇవ్వరు మాకు అనుకూలంగా. వాళ్ళు మనం పాఠం చెప్తే వాళ్ళు కలెక్టర్లు అయ్యారు అనుకోండి. సో అట్లా హైయెస్ట్ జీతం తీసుకునే టీచర్ ఎందుకు పాఠం చెప్పట్లేదు క్లాస్లో? మరి వీళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు? ఈ ప్రొఫెసర్ల పిల్లలు ఇక్కడ లేరు, ఈ కలెక్టర్ల పిల్లలు ఇక్కడ లేరు, ఈ ఎమ్మెల్యేల పిల్లలు ఇక్కడ లేరు, ఈ ఎంపీల పిల్లలు ఇక్కడ లేరు. పేద పిల్లలు ఆర్ట్స్ కాలేజీకి వస్తారు. ఈ పేద పిల్లలకి ఏం చేస్తున్నామంటే పట్టాన్ని ఇచ్చి పంపిస్తున్నాం అంతే. ఏదో పీపీటీ వేస్తారు, కొంత విషయం చెప్తారు, ఆ తర్వాత ఎగ్జామ్ రాస్తారు, 60 మార్కులు 65 మార్కులు 70 మార్కులు వేస్తారు, పట్టా చేతికిచ్చి పంపిస్తున్నాం. MA Telugu, MA Sanskrit, political science అని ఇచ్చేస్తున్నాం. స్కిల్ లేదు వీళ్ళకి. అంబేద్కర్ 1946లో లేబర్ పార్టీ పెట్టినప్పుడు ఆయన ఆ మేనిఫెస్టో రాస్తూ ఆ రోజు ఏమంటున్నాడంటే, ఇవాళ మన విశ్వవిద్యాలయాలు గుమస్తాలను తయారు చేస్తున్నాయి అన్నాడు. అంటే 80 ఏళ్ల కిందట ఆయన చెప్పిన మాట ఇవాటికి కానిస్టేబుల్ని తయారు చేస్తుంది మన యూనివర్సిటీస్. ఎందుకు బాబు మీరు క్లాస్కి రావట్లేదంటే, సార్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చింది సార్. నేను అడుగుతా ఉంటా ఓరియంటేషన్ కోర్సు ఓరియంటేషన్ పెడతాం మేము ఫస్ట్ ఇయర్కి, రేపు 19వ తారీఖు నాడు పెట్టాము. మీరు ఎంతమంది సివిల్ సర్వీస్ ప్రిపేర్ అవుతున్నారంటే ఒక్కడు చేయెత్తాడు. దేనికి ప్రిపేర్? మీరు కానిస్టేబుల్ ఎంతమంది అంటే హాల్లో ఉన్న వాళ్ళందరూ కానిస్టేబుల్ అని చేయొద్దు. ఒరే నాయన, ఉస్మానియా యూనివర్సిటీ స్టాండర్డ్ కానిస్టేబులా, గోల్డ్ మెడల్ కొట్టిన జార్జ్ రెడ్డి పేపర్ దిద్దిన బాంబే ప్రొఫెసరు జార్జ్ రెడ్డిని కలవాలి అనుకున్నాడు. ఈ స్టూడెంట్ నేను కలవాలి అని వీసీకి ఫోన్ చేసి ఆ స్టూడెంట్ని కలిసి జార్జ్ రెడ్డిని 100కి 100 మార్కులు వేశాను నేను, అసలు ఈ స్టూడెంట్ ఎవడు ఇంత బాగా రాశాడు కలవాలి అని చెప్పి వచ్చి కలిసి, బాబు నా దగ్గర పిహెచ్డి సీట్ ఇస్తా, నువ్వు నా దగ్గర చేస్తావా అని ఆయనకు రైలు టికెట్ కూడా కొనిచ్చి బాంబే వరకు. నిజంగా అక్కడ పిహెచ్డిలో జాయిన్ అయ్యి ఉంటే ఇవాళ జార్జ్ రెడ్డి ప్రపంచ మేధావి అయ్యి నోబెల్ ప్రైజ్ విన్నర్ అయ్యేవాడు, గోల్డ్ మెడల్ ఆయన. అలాంటి యూనివర్సిటీలో కానిస్టేబుల్కి ప్రిపేర్ అయ్యే పిల్లలు ఉన్నారంటే నేను చాలా ఆశ్చర్యపోతాను. ప్రతి ఇయర్ ఇదే అడుగుతుంటాను నేను, ఎందుకు ఈ పరిస్థితి ఇట్లా నెట్టబడ్డది అని అంటే, మనం ఇచ్చే ఎడ్యుకేషన్ అది ఉపాధి ఇవ్వటం లేదు, అది నైపుణ్యం ఇవ్వటం లేదు. ఈ ఇవ్వకపోవడానికి కారణం ఏమిటి అంటే ఖాళీలను ఫిల్ చేయడం, మౌలిక వసతులు కల్పించడం చాలా కష్టం. మౌలిక వసతులు ఉండట్లేదు. కనుక కొత్త జనరేషన్ ఇవాటికి అప్డేట్ అయిన ప్రొఫెసర్ రావాలి. ఇవాటి జనరేషన్ ఇవాటి అవకాశాలని అర్థం చేసుకొని ఇప్పుడు లెక్చరర్ ఉద్యోగాలు లేవు, degree college lecturer, junior college lecturer లేవు, టీచర్ ఉద్యోగాలు తగ్గుకుంటూ వస్తున్నాయి. మరి ఎంఏ పొలిటికల్ సైన్స్ చేసిన వాడికి ఏం అవసరము? దేశవ్యాప్తంగా ఇన్నిసార్లు ఎన్నికలు జరుగుతున్నాయి, ఇన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి, ఇంతమంది పాల్గొంటున్నారు, కొన్ని వేల మంది పాల్గొంటున్నారు, లక్షల మంది పాల్గొంటున్నారు ఎన్నికల్లో. వాళ్ళకి ఎత్తుగడలు నేర్పించే ఒక పొలిటికల్ స్ట్రాటజీ నేర్పించే సైంటిస్ట్ తయారు కావాలి political science department, MA political science చేసేటోడు. అలా తయారయ్యే నైపుణ్యము వాడికి నేర్పించాలంటే మొదలు పాఠం చెప్పే ప్రొఫెసర్కు ఆ నాలెడ్జ్ ఉండాలి. ఒక తెలుగు ప్రొఫెసర్గా నాకు ఏ నాలెడ్జ్ ఉండాలి? యూట్యూబ్కు కంటెంట్ రాయటం ఎలానో తెలిసి ఉండాలి, నాకు తెలిసి ఉండాలి మినిమం నాలెడ్జ్. పత్రికలో ఒక వార్తను వార్తగా ఎట్లా మలచాలి, ఒక కథనాన్ని కథనంగా ఎట్లా రాయాలి, ఒక విశ్లేషణ ఎట్లా రాయాలి, ఒక ఇంటర్వ్యూ ఎట్లా చేయాలి, నాకు తెలిసి ఉండాలి రైటింగ్ స్కిల్. అప్పుడు నా స్టూడెంట్కు నేను నేర్పించగలను. అంటే ఇప్పటి సమాజంలో ఉపాధి అవకాశాలు ఏమి ఉన్నాయో అవి మనం నేర్పించగలిగే నైపుణ్యం టీచర్లకు కొరవైంది. ఈ కొరవటం మూలంగా ఈ పిల్లలకి వీళ్ళు అందుకోలేకపోతున్నారు. అందుకోలేకపోవటం మూలంగా ఈ పిల్లల్లో ఆ నైపుణ్యం రావటం లేదు. కనుక వీడి స్థాయి అంతా ఎక్కడుందంటే కానిస్టేబుల్ దగ్గర ఉంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి కదా. ఉస్మానియా యూనివర్సిటీకి రావాలంటే దేనికోసం రావాలి? హాస్టల్ ఫెసిలిటీ ఉంటుంది, 2 ఏళ్ళు పీజీ కోర్సు రాస్తాం, లైబ్రరీలో వెళ్ళి చదువుకుంటాం, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తాం, జాబ్ కొట్టుకొని వెళ్ళిపోతాం. ఈ పీజీ కోర్సు ఏమిటి? ఇది పోనీ అదన్నా సీరియస్గా చదువుతున్నారంటే మొన్న గ్రూప్ 2 వచ్చింది, గ్రూప్ 4 వచ్చింది, గ్రూప్ 3 వచ్చింది, గ్రూప్ 1 వచ్చింది, ఇన్ని ఉద్యోగాలు వచ్చాయి. నేను మొత్తం ఆర్ట్స్ కాలేజీలో డాటా తీశాను, మొత్తం యూనివర్సిటీలో డాటా తీశాను, ఒక్కడికంటే ఒక్కడికి గ్రూప్ 1 రాలేదు. ఈ 5 ఏళ్ళలో ఇక్కడ చదువుకున్న పిల్లలు. నీకు గ్రూప్ 1 రాకపాయే, గ్రూప్ 2 రాకపాయే, మరి నీవు ఏం చదువుతున్నట్లు? క్లాస్కు రాకపోతుంది, లైబ్రరీలో కూర్చుంటుంది. నిజంగా లైబ్రరీలో కూర్చుని నీకేం రావాలి? 555 పోస్టులు ఏదో గ్రూప్ 1 వచ్చాయి కదా, అన్నీ నీకే రావాలి. నిజానికి ఉస్మానియా యూనివర్సిటీ పిల్లలంటే హైయెస్ట్ మెరిట్ ఉన్న పిల్లలు ఇక్కడ. ఉదాహరణకి పొలిటికల్ సైన్స్ ఒక 10,000 మంది రాస్తారు అనుకుందాం మొత్తం తెలంగాణలో. ఇక్కడ ఉన్న సీట్లు 40 సీట్లు. 10,000 మందిలో 40 మంది ఇక్కడ సెలెక్ట్ అవుతారు. వీళ్ళు నైపుణ్యం ఉన్నోళ్ళు తెలంగాణలో. ఎంఏ తెలుగు 40 సీట్లు, ఏదైనా 40 సీట్లు ఉంటాయి. మరి ఇంత నైపుణ్యం ప్రతిభ ఉన్నోడు ఇక్కడికి వస్తే, అమ్మాయి అయినా అబ్బాయి అయినా వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయితే మొత్తం గ్రూప్ 1 పోస్టులన్నీ మీరే కొట్టాలి కదా, ఏవి? గ్రూప్ 2 పోస్టులు మీరే కొట్టాలి కదా, ఏవి? ఎందుకు రావట్లేదు?
అంటే మీరు క్లాస్కు రావటం లేదు, ఇక్కడ నైపుణ్యం పొందటం లేదు, అక్కడ చదివి ఉద్యోగం కొట్టడం లేదు. ఎక్కడ పోతున్నారు ఈ పిల్లలు? ఇలా కానిస్టేబుల్ వీళ్ళ టార్గెట్. అది ఎప్పుడు వస్తుందో తెలియదు. ఇది మనకున్న పరిస్థితి. సరిగ్గా ప్రైవేట్ యూనివర్సిటీ వైపు వెళ్దాం మనం. టిస్ ఉంది, అక్కడ సోషల్ సైన్స్ ఉంది టిస్సులో, మహేంద్ర యూనివర్సిటీ ఉన్నది, రకరకాల ఇన్స్టిట్యూట్. అసలు వాడు టీచింగ్ మెథడ్ సేమ్ సిలబస్ బోధిస్తాడు. వాడి సిలబస్ ఎట్లుందంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ సమాజానికి అవసరాలు తీర్చే విధంగా తెలుగు సిలబస్, తెలుగు లేదనుకోండి ప్రైవేట్ యూనివర్సిటీ, political science syllabus, economic syllabus, history syllabus ఇప్పటి అవసరాలు తీర్చే విధంగా వాడు రూపొందించుకున్నాడు. మా సిలబస్ ఏంటంటే 50 ఏళ్ల కిందట, అది 20 ఏళ్ల కిందట మేము ఏదైతే ఎంఏలో చదివామో అదే సిలబస్ మా ప్రొఫెసర్లు బోధించడానికి అలవాటు పడ్డారు. కొత్త సిలబస్ పెట్టడానికి వెనక ముందు ఆడతారు, ఎందుకంటే వీడు అప్డేట్ కాలే, అప్డేట్ కాలే ప్రొఫెసర్, అప్డేట్ కావాలి నిజానికి. ప్రమోషన్లు ఇవ్వడం కూడా అట్లా అప్డేట్ అయితేనే ప్రమోషన్లు ఇస్తారు. 10 వ్యాసాలు రాయాలి, కొత్త విషయాల మీద రాయాలి. ప్రమోషన్ ఇవ్వకపోతే మా ప్రొఫెసర్ రోడ్లెక్కి ధర్నా చేస్తారు. ఇది ఇజ్జత్ పోయే పని కదా, నీకు ప్రమోషన్ ఎందుకు రాలేదా అంటే నువ్వు రోడ్డెక్కి ధర్నా చేస్తే ఇది ఇజ్జత్ పోతుంది. నీవు ఇంటర్వ్యూకి పోయావు, నీ పేపర్లు చూపించాలి, నీ పేపర్లు చూస్తేనే వచ్చిన ఎక్స్పర్ట్స్ నీ పేపర్లు చూసి, నీ ఇంటర్వ్యూ చూసి, నీ సబ్జెక్ట్ చూసి ప్రమోషన్ ఇస్తారు. నీవు అవి రాయలేదు కనుక నీకు ప్రమోషన్ రాలేదు. నాకు ప్రమోషన్ వీసీ ఇవ్వలేదని నువ్వు రోడ్డు ఎక్కితే ప్రొఫెసర్కి ప్రమోషన్ ఏమిటండి? నీకు రాలేదంటే నీకు చదువు సరిగ్గా రాలేదని ప్రపంచం అంతా నీకు నువ్వు చెప్పుకోవటం, ఇది ఇజ్జత్ పోయే పని కదా.